ఆ సినిమా చేయాలంటే.
ఓకే.
కాబట్టి అంత పెట్టుబడి పెట్టి చేస్తే రిస్క్ రిస్క్ కూడా కావచ్చు. కాబట్టి కమల్ హాసన్ గారికి వచ్చిన ఆలోచన ఏంటంటే ఈ పై సినిమాని ఏఐలో చేస్తే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బడ్జెట్లో తగ్గిపోద్ది, ఐదు వందల రెండు వందల యాభై వంద కోట్లలో సినిమా చేయొచ్చు అనే ఆలోచనతో ఇప్పుడు మళ్ళీ దాన్ని తెర మీదకి తెచ్చారు. ఆ ప్రయత్నాల్లో ఉన్నారనేది వినిపిస్తుందన్నమాట.
సార్ మరి ఈ సినిమా కాకుండా ఇంకొకటి ఏంటి అంటే కమల్ హాసన్ గారు అలాగే రజనీకాంత్ గారు ఇద్దరు ఒక సినిమా చేయబోతున్నారని చెప్పేసి మరి టాక్ వచ్చింది. మరి ఆ సినిమా ఎప్పుడు వెళ్తుంది సెట్స్ మీదకి? మరి ఈ సినిమా ఎప్పుడు అంటారు మరి?
అంటే ఇప్పుడు ఈ సినిమా గురించి వార్తలు ఇప్పుడు వచ్చినాయి కాబట్టి నేను అనుకోవటం అంటే కమల్ హాసన్ రజనీకాంత్ సినిమా అయితే ఉంది, దాన్ని డైరెక్టర్ కూడా మార్చేశారు మళ్ళీ. అప్పుడు Marudhanayagan కమల్ హాసన్ గారు చేద్దాం అనుకున్నారు, ఆయనే డైరెక్ట్ చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు ఆయన డైరెక్ట్ చేస్తారని తెలియదు ఆ సినిమాని.
ఓకే. అంటే ఇప్పుడు ఈ సినిమాకి కమల్ హాసన్ గారు డైరెక్ట్ చేసి ఆయనే యాక్ట్ చేస్తారు.
అంటే ఏఐలో చేసుకు పూర్తిగా ఏఐ చేస్తారా సెమీ ఏఐ అనుకోవాలి తెలియదు.
ఓకే.
ఎందుకంటే గతంలో కొన్ని చేశారు కాబట్టి ఆ విజువల్స్ ఉంటాయి, ఆ విజువల్స్ను ఉపయోగించుకుని మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా కొంత షూట్ చేసుకుని కొంత ఏఐలో చేసుకుని సినిమా కంప్లీట్ చేసే ఆలోచన చేస్తారు. అప్పుడు కూడా ఖర్చు పెట్టారు కాబట్టి ఆ ఖర్చు పెట్టిన ఇది ఉంటుంది కదా ఆయన దగ్గర అవుట్పుట్ ఉంటుంది కాబట్టి అలా చేసే ఆలోచనలో ఉన్నాడని అంటున్నారు.
ఓకే. అవునవును.
ఈ కమల్ హాసన్ రజనీకాంత్ ప్రాజెక్ట్కి ఏంటంటే రెడ్ జెయింట్ వాళ్ళు, స్టాలిన్ కూడా, ఉదయనిధి స్టాలిన్ రెడ్ జెయింట్ సంస్థ వాళ్ళు ఉన్నారు, రాజ్కమల్ ఫిల్మ్స్ ఈయన ఉన్నారు, మరి కమల్ హాసన్ గారు అమ్మాయిలు నిర్మాతలుగా అంటున్నారు, వాళ్ళు అంటున్నారు.
శృతి హాసన్
కాబట్టి ఒకవేళ ఆ ప్రాజెక్ట్ అయితే అది ఖచ్చితంగా ఉంటుంది, డైరెక్టర్ ఎవరనేది తెలియదు.
ఓకే.
కాబట్టి కమల్ హాసన్ గారి డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి ఇది అది ప్యారలల్గా చేసుకోవచ్చేమో, చెప్పలేము కూడా.
ఓకే. ఓకే.
మొత్తానికైతే ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే ఈ ఎద్దు మీద ఉన్న ఫోటో కమల్ హాసన్ గారిది ఇది వైరల్ అవుతుంది. మహేష్ బాబు గారు ఎద్దు మీద ఎక్కడమే ఇప్పుడు ఆయనకి మళ్ళీ మనమే కదా మొదట ఎద్దు మీద ఎక్కింది అనే ఉద్దేశం కూడా కావచ్చు.
ఓకే. అంటే అప్పుడు ఆయన ఏమన్నా విమర్శలకి ఇది అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నారు ఏమో సార్ మరి.
అట్లా కాదు, అంటే విమర్శలని కాదు, ఫైనాన్స్ డబ్బులు అవుతాయి, అది కాస్త స్పాన్ ఉన్న కథ కాబట్టి అది వైబిలిటీ ఉండదు అనే ఉద్దేశంతో డ్రాప్ అయిపోయారు.
ఓకే.
ఇప్పుడు ఏఐ వచ్చింది కాబట్టి తక్కువ బడ్జెట్లో కంప్లీట్ చేయొచ్చు.